కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో రెండు రోజులు మీటింగ్లు జరుపుతున్నాడు. ఇక తోడ మంది పదిహేను ఇరవై మంది ఎమ్మెల్యేలు పోలే గైరాజురయ్యారు, పోయిన వాళ్ళకి చెప్తున్నాడు. రెండు ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఒక మినిస్టర్ టచ్లోకి వచ్చేసిండు. ఆరు నెలల ఈ గవర్నమెంట్ పడేస్తా అని వాళ్లకు నమ్మకం కలిగిస్తుండే ఎమ్మెల్యేలకు. ఈ ఉన్నోళ్ళు ఆడబోగలరు ఇలా ఆపుదామన్నట్టు ఇది ఒక కొత్త ఫార్ములా తయారు చేసి చెప్తుండే వాళ్ళకు. ఇక అక్కడ ఢిల్లీ కూడా మాట్లాడుతున్నాని ఇన్కిడి, నేను పడేస్తున్నా గవర్నమెంట్ అది ఇది, మీరు నాకు మద్దతు ఇవ్వాలి అన్నట్టు మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. కానీ ఈయన నువ్వు నమ్మడాడ. కానీ కావచ్చు కూడా, ఎందుకంటే నేను బీజేపీకి మద్దతు ఇస్తా, ఎందుకంటే ఇప్పుడు ఈయన మీద ఎంక్వైరీలు నడుస్తున్నాయి కదా, ఏడ లోపల నూకోగలరా అన్న బుగులు ఒకటి ఉంది. మళ్ళీ ఆడ బిడ్డని నిడిపియాలి కవితని, అదొక లొల్లి ఉన్నదా. మళ్ళీ ఇదివి కావచ్చు, అట్లవి కావచ్చు, ఇట్లవి కావచ్చు, అక్కడ కూడా టచ్లో పెట్టిండొచ్చు. ఇప్పుడు ఇరవై మంది ఎమ్మెల్యేలు ఒక మంత్రి టచ్లు ఉండు మా వాళ్ళు అని చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. పోచారం శ్రీనివాస్కు తెలియదా టచ్లు ఉన్నది లేదు? ఆయనకైతే చెప్తాడు కదా పెద్ద మనిషికి, మళ్ళీ ఆయన ఎందుకు వెళ్ళిపోయాను? పోనీ ఇంకా సీనియర్ అంటే కడియం శ్రీహరి కూడా ఉండే, ఆయన కూడా తెలుతుంటుంది కదా టచ్లు ఉన్నది లేనిది చెప్తాడు కదా, మళ్ళీ ఆయన ఎందుకు వెళ్ళిపోయాడు? ఇది తెలంగాణలో ఒక సామెత ఉందయ్యా, కొండ నాలుకకు మందు పెట్టిపోతేనంట ఉన్న నాలుకే ఊసిపోయిందంట. ఈడ ఆయన ఎమ్మెల్యేలే దింకపోతున్నారు అందరూ, ఇంకా వాళ్ళకు ఉన్నోళ్ళకి చెప్తున్నారు కాంగ్రెస్ ఇరవై మంది ఎమ్మెల్యేలు ఒక మంత్రి టచ్లు ఉండండి. గిన్ని బైరూపుల మాటరా నాయన అమ్మ, మొత్తం బీఆర్ఎస్ ఆక్సిజన్ మీద ఉన్నది ఇప్పుడు. ఇంకా అబద్ధాలా? ఫస్ట్ మీరు అబద్ధాలు బంద్ చేసుకోర్రు. ఏం నోరిప్పితే అబద్ధాలు రా నాయన. ఇప్పుడు అన్నికంటే అందరు ఇళ్ళకి వస్తుంటే ఇళ్ళకంచి ఇరవై మంది దాంట్లో పోతారా? జర ఏమన్నా ఉందా ఇది? ఎవడో మంత్రి టచ్లు ఉన్నట్టు ఎవడో మంత్రి, మరి అది మీ తెలవాలి కదా. ఈ మాటలు ఇవి. చంద్రకాకకు అసలు దిమాగ్ పని చేస్తలేదు. ఆ ఎంక్వైరీల మీద ఎంక్వైరీలు నడుస్తున్నాయి. ఓ దిక్కు కాళేశ్వరం, ఓ దిక్కు లైట్లు, లైట్ల కథ, ఓ దిక్కేమో పోలీసు వాళ్ళు ఫోన్ ట్యాపింగ్. విన్నావా? ఇక ఈ లొలికి ఆయనకు ఎక్కడ దిమాగ్ పని చేస్తలేదు, ఏం మాట్లాడుతుండో ఏం చేస్తుండో అలాగ అర్థమైతే లేదు. ఇది చంద్రయ్య కాక పరిస్థితి.